హాయ్ అండి, నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నా. సో ఈరోజు వచ్చేసరికి ఇంకా నేను పిల్లలకి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇంక తొందరలో మనకి హాలిడేస్ కూడా ఇచ్చేస్తున్నారు. సో ఇంకా ఇప్పుడు ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ ఒక 3-4 అయిపోయాయి. ఇంకా నేను ఈ రోజు అయితే మీకు వీడియో అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా డైలీ కూడా ఎగ్జామ్స్ ఎప్పుడైతే స్టార్ట్ అయ్యాయో, అంటే ఇవి ఫైనల్ ఎగ్జామ్స్ అండి. నెక్స్ట్ క్లాస్కి ప్రమోట్ అవ్వడానికి ఇంకా మంచి మార్క్స్ అవి వస్తేనే కదా. సో అట్లయితే ఎర్లీ మార్నింగ్ 4:35 అంతా కూడా లేచేస్తున్నారనమాట మా పిల్లలైతే. అది కూడా అలారం పెట్టమని చెప్పేసి నన్ను, దాని తర్వాత అయితే వాళ్ళు లేస్తున్నారు. ఇంకా వాళ్ళతో పాటు నాకు కూడా నిద్ర పట్టట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు లేచి లైట్స్ అవి వేసుకొని ఇంకా చదువుకుంటూ ఉంటారు కదా, ఆ సౌండ్ డిస్టర్బెన్స్గా ఉంటుంది, అంటే వినిపిస్తూ ఉంటుందన్నమాట. మనకు ఆటోమేటిక్గా మెలకు వచ్చేస్తుంది, నిద్రపోవాలనిపించదు. పిల్లల పాటికి పిల్లలు చదువుకుంటూ ఉంటారు కాబట్టి. సో నేను కూడా వాళ్ళతో పాటు లేచేసి ఇంకా తొందరగా బయట పనులన్నీ చూసుకొని ఇంకా ఇంట్లో అయితే టిఫిన్ అవి రెడీ చేసేస్తూ ఉంటానన్నమాట. అట్లనే ఇంకా వాళ్ళతో పాటు 5కి ఏమో లేచాను. యాక్చువల్లీ ఈరోజు ఏం జరిగిందంటే 5కి అలారం పెట్టమని చెప్పింది మా అమ్మాయి, చిన్నమ్మాయి. సో నేనేంటంటే 5కి ఎగ్జాక్ట్గా పెట్టాను, కానీ తనకెందుకో నిద్ర పట్టట్లేదనమాట. ఎక్కడ మర్చిపోతామేమో లేవడం అని చెప్పేసి 4:30 నుంచే లేచి వచ్చి మొబైల్లో టైం చూడడము, తర్వాత కూర్చొని చదువుకోవడం ఇట్లా చేస్తూ ఉండింది. టైం చూసేసరికి 4:40 అట్లా అవుతూ ఉన్నిందనమాట. ఏ నాన్న అంటే నేను మర్చిపోతానేమో టైం అయిపోతుందని చెప్పేసి లేచేస్తాను అని చెప్పేసి అట్లా చెప్తూ ఉంటుంది. సో అట్లా ఇద్దరు కూడా లేచి ఒక్కొక్క రూమ్లో ఒక్కొక్కరు కూర్చొని అయితే చదువుకుంటూ ఉంటారండి. ఇంకా వాళ్ళు అంత ఇంట్రెస్ట్గా చదివేటప్పుడు మనం మాత్రం ఎందుకు డిస్టర్బ్ చేయాలి, ఎందుకు ఒకవేళ ఈ ఎగ్జామ్స్ అయ్యేదాకా నిద్ర పంచేటైనా పర్లేదులే అని చెప్పేసి నేను కూడా అట్లా వాళ్ళతో పాటు లేచేస్తూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు లేవడం వల్ల నాకు కూడా ఇంట్లో పనులు అనేది తొందరగా అయిపోతూ ఉన్నాయి, చకచకా చేసేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా చూసారు కదా, ఇంకా చదువుకుంటూనే ఉంది మా అమ్మాయి అయితే. ఈ మధ్య అన్నీ కూడా మొబైల్స్లోనే వాళ్ళకి ప్రాక్టీస్ అవి ఉంటున్నాయి కాబట్టి మోస్ట్లీ మొబైల్ ఉండాలి.
హాయ్ అండి, మనకు తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉన్నారు. సో ఈ గురుగారు చెప్పినట్లుగా అయితే జరుగుతుందండి. ఒకసారి నమ్మకంతో గురుగారికి కాల్ చేయండి. స్క్రీన్ పైన నంబర్ అవి ఉంటాయి. శ్రీ లలితాదేవి జ్యోతిషాలయం, గురూజీ శివరామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నంబర్ 9908224144. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, గ్రహ సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, నరదిష్టి, నరఘోష సమస్యలు, సంతాన సమస్యలు, విద్యా, ఉద్యోగం, వ్యాపారం, బాలగ్రహ పీడకలలు, ఇలా మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలకు గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణం 100% చేయబడును. అన్ని విషయాలు కూడా ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. ఈ గురుగారు చెప్పినట్లుగా అయితే జరుగుతుందని నమ్మకంతో ఒకసారి కాల్ చేయండి. అండ్ మాకున్న ఎన్నో సమస్యలు మేము పరిష్కరించుకున్నాం కాబట్టి మీ ముందుకైతే తీసుకురావడం జరిగింది. సో నమ్మకంతో గురూజీ శివరామరాజు గారికి అయితే ఒక్కసారి కాల్ చేసి మీ సమస్యల్ని పరిష్కరించుకోండి. Thank you so much.
Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఫ్రైడే రోజు మార్నింగ్ నుంచి కూడా ఈవినింగ్ వరకు రొటీన్ బ్లాగ్ షేర్ చేసుకోబోతున్నాను. సో మార్నింగ్ అంటే వీడియో ఏం షూట్ చేయలేదు, బయట కల్లాపి చల్లి ముగ్గులు పెట్టడం కానీ పూజ చేయడం కానీ ఇవేమి కూడా షూట్ చేయలేదు అనమాట. కొంచెం కొలాబరేషన్స్ అవి ఉంటే చేస్తూ ఉన్నాను. సో పూజ అనేది ఎలా చేశానో చూపిస్తాను.
అండ్ ఫ్రైడే రోజు బ్లాక్ వేసుకొని ఉన్నానని చెప్పేసి ఏమనుకోకండి, ఇవి ఖచ్చితంగా షూట్ చేయాల్సిన అనమాట. ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది వచ్చి కూడా ఈ శారీస్, నేను కొంచెం చేయట్లేదన్నమాట ఈ మధ్య. సో అందుకే ఇప్పుడు కొలాబరేషన్స్ అవి ఉంటే చేస్తూ ఉన్నా. ఇంకైతే వెళ్ళి వంట చేయాలి. 11:30 అయిపోయిన టైం అయితే. పొద్దున కరెక్ట్గా పిల్లల్ని ఇప్పుడు ఎగ్జామ్స్ అనమాట, ఫైనల్ ఎగ్జామ్స్ పిల్లలకి. సో వాళ్ళని 5కి లేపి చదివిస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళు చదువుకుంటుంటే నేను బయట పనులు చూసుకుంటూ వాళ్ళకి ఏదైనా డౌట్ వస్తే చెప్పించడం అట్లా చేస్తూ ఉంటాను అనమాట. సో అట్లా ఇంకా అవన్నీ పనులు చేసుకొని పూజ అంతా చేసేసుకొని మంచిగా ఇంకా కొలాబరేషన్స్ అవి చేశాను. సో ఇంకైతే వెళ్ళి వంట అయితే చెయ్యాలి. అండ్ పూజ అయితే ఫ్రైడే కదండి, చాలా మంచిగా ప్రశాంతంగా చేసుకున్నాను. సో నాతో పాటు నా ఫ్యామిలీతో పాటు మీ అందరి ఫ్యామిలీస్, మీ అందరూ కూడా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి అయితే ఆ భగవంతుని నేను నమ్మి ఆ శివుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నానండి. ఓకేనా, ఇంకా వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. అండ్ నేనైతే ఫస్ట్ టైం ఈ లుక్ ట్రై చేశాను అనమాట. ఇది నేను మీషోలో కొనుక్కున్నా ఈ బ్లౌజ్ అయితే. నేను డీటెయిల్గా తర్వాత మీకు చూపిస్తానులేండి ఎలా ఉంది ఏంటని చెప్పేసి, ఫ్రంట్ బ్యాక్ అంతా కూడాను. సో ఇది కాటన్ శారీ అనమాట. ఇప్పుడు మల్మల్ కాటన్ ఏదో అంటారు కదా, సో అదనమాట ఇది సమ్మర్కి. అండ్ మంచిగా యూజ్ అవుతుంది అనమాట ఈ సమ్మర్లో, చాలా సాఫ్ట్గా ప్యూర్ కాటన్ అనమాట ఇది. సో ఇప్పుడైతే నేను మీకు ఈ బ్లౌజ్ అంతా కూడా ఎలా ఉంది బ్యాక్ సైడ్ అంతా కూడా చూపిస్తా. అంటే మొత్తం ఈ సమ్మర్లో ట్యాన్ అయిపోతూ ఉంటాం కదా, సో అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. సో అదనమాట. అండ్ ఇప్పుడైతే నేను ఎలా రెడీ అని చెప్పి చూపిస్తాను చూడండి అనమాట. ఒకవేళ నేను యూజ్ చేయకపోయినా అమ్మకైనా ఇద్దామని చెప్పేసి ఇది ఉంచేసుకున్నా. సో బ్లౌజ్ అయితే నేను ఇది మీషోలో కొనుక్కున్నా. వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి, రెండు కూడా 328 రూపీస్ ఏమో పడింది మనకి రెండు కలిపి. సో మంచి రీజనబుల్ ప్రైస్ అనిపించింది. క్వాలిటీ వైజ్ అయితే సూపర్ అంటే సూపర్ ఉందండి. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నా, బట్ ఎం కరెక్ట్గా సరిపోతుంది, ఎల్ కొంచెం లూజ్ ఉంది.
సో చూసారు కదండి, బ్లౌజ్ డిజైన్ అయితే ఫుల్ నెక్ మొత్తం కూడా ఓపెన్ లేకుండా వచ్చేసింది అనమాట. సో ఫుల్ లెంత్ స్లీవ్స్ ఇలాంటి ప్యాటర్న్లో నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. సో ఎలా ఉందో, నచ్చిందా లేదా, బాగుంటుందా లేదా నాకు ఇలాంటివన్నీ కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే బాగా అనిపించింది. ఇలాంటివి ట్రై చేద్దాం ఇంకా మీదట, కొంచెం ట్రెండీగా ఉంటాయి, అందులోనూ ఫుల్ బాడీ మొత్తం కవర్ అయిపోయేలాగా ఉంటుంది కదా, వేసుకుందాం అనిపించింది. సో నచ్చితే కామెంట్స్లో షేర్ చేయండి. నేను కూడా అంటే ఏంటంటే ఇట్లా బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ కొంచెం అట్లీస్ట్ ఒక పాట్ నెక్, అంటే ఏదంటారు బోట్ నెక్ అంటారు కదా, ఆ టైప్లో కొంచెం ఉన్నా బాగుండేది, మొత్తం కవర్ అవ్వపోకుండా అనిపించింది. సో చూద్దాం, బాగుంటే ఇలాంటివి ట్రై చేద్దాం అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఖచ్చితంగా ఈ బ్లౌజ్ గురించి ఇన్స్టాగ్రామ్లోనూ అడిగారు, యూట్యూబ్లో కూడా అడిగారు నేను ఈ మధ్య రీల్స్ పెట్టినప్పుడు. సో నేను మీషోలో తీసుకున్నానండి. మీషోలో అయితే మనకి ఈ పిక్ అనేది ఒకటి తీసుకొని మీషోలో ఫొటోస్లో యాడ్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఎన్ని రకాల బ్లౌజెస్ అయినా వచ్చేస్తాయి ఇలాంటివి.
సో నచ్చితే ఆర్డర్ చేసేసుకోండి. నేను వైట్ ఒకటి, బ్లాక్ ఒకటి తీసుకున్నా. వైట్ కూడా చాలా శారీస్లోకి సెట్ అయిపోతుంది. ఈ మధ్య ఇంకా శారీస్ అవి కొలాబరేట్ చేస్తున్నాను కాబట్టి వాటిలోకి సెట్ అవుతుంది కదా అని చెప్పేసి తీసుకున్నాను అనమాట ఈ రెండు కూడా. సో ఇంకైతే వంట చేయడానికి వచ్చేసానండి. ఇంకా వాళ్ళకి రీల్స్ అవి ఇచ్చేసి దాని తర్వాత అయితే ఇంకా కిచెన్లోకి వచ్చేసాను. అప్పటికే లేట్ అయిపోయింది, పిల్లలు కూడా వచ్చేసారులేండి స్కూల్ నుంచి అయితే. సో కరెక్ట్ టైంకి వంట అవి ప్లాన్గా చేసేసుకుంటాను ఇలాంటివి ఏదైనా ఉన్నప్పుడు ఎక్స్ట్రా పనులు. కాకపోతే ఈరోజు ఇంకా వాటిలోనే సరిపోయిందనమాట నాకు. మధ్య మధ్యలో పవర్ పోవడం రావడం, ఇన్వర్టర్ వేరే లేదు మన ఇంట్లో. సో అట్లా అయితే ఇంకా లేట్ అయింది. పిల్లలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ నేను టొమాటో చట్నీ అనేది అంటే టొమాటో గొజ్జు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో నార్మల్గా చేసినట్లేనండి, టొమాటో గొజ్జు మనం ఎట్లా చేస్తామో అట్లనే చేసేసుకోవడమే అనమాట. ఆయిల్ వేసుకొని ఆవాలు వేసేసి అలాగే అందులోకి పచ్చిమిర్చి ఒక 5-6 వేసుకొని కట్ చేసుకున్న ఆనియన్స్ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకైతే టొమాటో, కరివేపాకు, పసుపు, ఉప్పు ఇవి కూడా వేసి బాగా ఈ విధంగా మగ్గేదాకా మగ్గించుకొని అందులోకి ధనియాల పొడి కొంచెం, కారం కొంచెం వేసేసుకొని ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందా లేదా చెక్ చేసేసుకున్న తర్వాత ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకుని ఉంటాం కదా, వాటిని అలాగే వేసుకోవచ్చు, లేకపోతే కట్ చేసి వేసుకోవచ్చు. నేను హాఫ్ హాఫ్గా కట్ చేసి అయితే వేసేసి ఇంకా టొమాటో గొజ్జు అనేది ప్రిపేర్ చేసేసాను. బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. సో ఇట్లా నెక్స్ట్ ఇంకైతే ఇంట్లో వంట అంతా చేసేసి అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంట్లో చెత్తలు ఊడ్చేస్తాను. పొద్దున్న లేవగానే ఒకసారి ఊడ్చేస్తామన్నమాట. ఎందుకంటే ఆయన మార్నింగ్ లేవగానే స్నానం చేసుకుని పూజ అవి చేసుకుంటారు కదా, నాకంటే ముందుగానే పూజ చేసేస్తారు. నేను మళ్ళీ పిల్లల్ని పంపించి మళ్ళీ నేను చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇంకా ఆయన పూజ చేయాలి కాబట్టి పొద్దున్న లేవగానే ఒకసారి చెత్తలు ఊడ్చేసుకుంటాము. దాని తర్వాత ఇంట్లో వంట అంతా టిఫిను, వంట, పిల్లలు వచ్చి తిన్న తర్వాత ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసేస్తాం కదా భోజనం అంతా అయిన తర్వాత. సో అవన్నీ కడిగి పెట్టేసి స్టవ్ కడిగేసి లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి చెత్తలు ఊడ్చేసుకుంటాను. అప్పటికి టైం ఒక 12:30, 1, 1:30 అట్లా అయి ఉంటుంది. సో అప్పటికి పనులన్నీ కంప్లీట్ అయినట్టు మాట. అన్ని పనులు అయితే కానీ నేను లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంట్లో చెత్త ఊడ్చును. దాని తర్వాత ఇంకే పని పెట్టుకోను అనమాట. సో అట్లయితే ఇంకా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా బట్టలు అవి ఏమీ కూడా లేవన్నమాట ఈరోజు. కాసేపు అట్లా పడుకొని నిద్రపోయి ఉన్నానండి, కొంచెం అలసిపోయానమాట పొద్దునుంచి కూడా. సో అందుకని చెప్పి కాసేపు నిద్రపోయి లేచాను. లేచి బయట వచ్చి చల్లగా గాలి వస్తూ ఉన్నదనమాట. సో అట్లా నిలబడి ఉంటే ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయింది. మట్టి స్మెల్ వస్తుంది కదా వర్షం స్టార్ట్ అయినప్పుడు, లేదా చినుకులు పడేటప్పుడు, పక్కన ఎక్కడైనా వర్షం పడుతుంది అన్నప్పుడు మనకి మంచి మట్టి స్మెల్ వస్తూ ఉంటుంది. నాకు చాలా ఇష్టం అనమాట మట్టి స్మెల్ అంటే. సో అట్లయితే ఇంకా ఆస్వాదిస్తూ అక్కడ నిలబడి చూస్తూ ఉన్నానమాట. భలే అనిపించిందండి, కూల్ కూల్గా చల్ల చల్లగా గాలి వస్తూ ఉంటే. ఇంకా ఇంటి ముందు మార్నింగే ముగ్గులు అవి పెట్టి ఎర్రమన్నంతా పెట్టున్నాం తులసికోట దగ్గర, అంతా కూడా పోయిందనమాట వర్షం పడేసరికి. పోతే పోయిందిలే. ముగ్గు కూడా చూడండి మీకు అక్కడ బయట కనిపిస్తూ ఉంటుంది. బాగా అలికి ముగ్గులు పెట్టామన్నమాట పొద్దున్న 5 అంతా లేచి.
ఇంకా పోతే పోయింది, ముగ్గులు మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఈ ఎండకి తట్టుకోలేకపోతున్నాం నిజంగా. ఇంకా చాలా చోట్ల వర్షం అయితే పడట్లేదంట. నేను ఇన్స్టాగ్రామ్లో కూడా స్టోరీస్ మెన్షన్ చేస్తూ ఉంటాను, ఇట్లా వర్షం పడేటివి అవి నాకు ఇష్టము. సో అట్లా మాకు పడలేదండి అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. సో మాకైతే డైలీ కూడా ఒక 3-4 అట్లా ఈవినింగ్ టైంలో స్టార్ట్ అవుతుంది, కానీ మరీ అంత హెవీ వర్షాలు ఏం కాదు. జస్ట్ ఊరికి అట్లా తడిచేసి ఇంకా ముగ్గులన్నీ మొత్తం తీసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అంటే ముగ్గులు మొత్తం కనబడకుండా చేసేసి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతకు మించి పెద్ద వర్షం ఏం లేదు. నాకేంటంటే వర్షంలో తడవడం చాలా ఇష్టము. అది చిన్నప్పటి నుంచి ఎందుకో తెలియదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుంది. నాకు వర్షంలో ఎగరడం అన్నా డ్యాన్స్లు వేయడం అన్నా చిన్నప్పటి నుంచి ఇష్టం అనమాట, ఆడుకోవడం ఇట్లా. సో ఇంకా ఏ సాకు పెట్టుకొని బయట వెళ్ళాలో అర్థం కాలేదు. ఊరికి ఆ చెట్టు దాకా అట్లా వెళ్ళేసి మా ఆయన వీడియో షూట్ చేస్తున్నారనమాట. ఆ చెట్టు దాకా అట్లా వెళ్ళి తిరుక్కుంటూ తడుస్తూ ఉన్నాను. ఇంకా ఆయన అరిచారు. ఇంకా లోపలికైతే వచ్చేసాను. ఇది మరుసటి రోజు అండి. మేమైతే 3 డేస్ ముందైతే హాస్పిటల్కి వెళ్ళి థైరాయిడ్కి చెకప్ కోసం బ్లడ్ ఇచ్చేసి వచ్చినాం టెస్ట్లకి. 3 మంత్స్కి ఒకసారి థైరాయిడ్ ఉన్న వాళ్ళు బ్లడ్ టెస్ట్ ఇస్తూ ఉండాలి. అంటే థైరాయిడ్ ఎంత ఉందో ఏమని చెక్ చేసుకోవాలన్నమాట. సో అట్లయితే ఇచ్చేసి వచ్చినాం. ఈరోజు రిపోర్ట్స్ వస్తే వెళ్ళి తీసుకొని వచ్చామన్నమాట. వాటి గురించి తర్వాత చెప్తాను.
Hi friends, so టౌన్లోకి అయితే వెళ్ళేసి వచ్చాం నేను మా ఆయన అయితే. నెక్స్ట్ ఏంటంటే ఈరోజు మా పిల్లలకి ఒక చిన్న అంటే ఏమంటారంటే ఎంకరేజ్మెంట్ కోసం ఒక పార్టీ అనమాట. ఏంటంటే ఈ మధ్య ఫైనల్ ఎగ్జామ్స్ కదా, ఇప్పుడు వాళ్ళకి హాలిడేస్ ఇచ్చేస్తారు కాబట్టి ఇంకా లాస్ట్ ఎగ్జామ్స్ అయితే రాస్తున్నారు. దానికోసం అని చెప్పేసి మా పిల్లలు 4:30కే లేచేసి ఎర్లీ మార్నింగ్ 4:30కే లేచి, అంటే నేను కూడా లేపను అనమాట. ఎప్పుడైనా ఒక్కొక్క రోజు అలారం పెట్టేసుకుంటాను కదా, ఆ సౌండ్ వినేసి కానీ లేకపోతే వాళ్ళే లేసేస్తారు. 4:30కి లేచి 6:30 6 వరకు చదువుకుంటారు. మళ్ళీ ఈవినింగ్ ట్యూషన్కి వెళ్ళేసి వచ్చి మళ్ళీ నైట్ 10 వరకు రాసుకోవడం చదువుకోవడం చేస్తున్నారనమాట. సో ఇట్లా పిల్లలు ఇంట్రెస్ట్గా చదివేటప్పుడు కొంచెం మోటివేట్ చేయడానికి, అలాగే మీరు బాగా చదువుకుంటే మీకు అది తీయిస్తాం ఇది తీయిస్తాం అట్లా పేరెంట్స్ చెప్తూ ఉంటాం కదా, అట్లనే మా పిల్లలు కొంచెం ఇంకా వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి, అంటే ఇంకా ఎంకరేజ్ చేయడానికి వాళ్ళు ఇంకా మంచిగా మోటివేట్ అయ్యి బాగా చదువుకోవడానికి అని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైన ఐస్ క్రీమ్స్ అయితే కొనుక్కొచ్చానమాట. ఇలాగే ప్రతిరోజు చదువుకొని మంచిగా చదివి మంచి మార్క్స్ తెచ్చుకోవాలని చెప్పేసి సో వాళ్ళకి చిన్న ట్రీట్ అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇది ఎంత అయిందో తెలుసా? ఎంత అయిందో తెలుసా? 170 రూపీస్ అయింది.
నేను కోన్ ఐస్ క్రీమ్ కదా మొత్తం
కోన్ ఐస్ క్రీమ్ తెచ్చిన,
అదే చాక్లెట్.
అది నువ్వు అడిగిన ఫ్లేవర్ లేదాడ, అందుకని చాక్లెట్ ఇది ఒకటి తెచ్చినాను, బటర్ స్కాచ్ తెచ్చిన.
బటర్ స్కాచ్ వరకే
నీకు తినాలని ఏది తినాలనిపిస్తే అది తిను. సో ఇది ఒకటి తెచ్చిన.
నేను బటర్ స్కాచ్ తింటా.
And next kulfis, home made kulfi friends, బాదాంతో చేసిన హోమ్ మేడ్ కుల్ఫీస్ అన్నమాట ఇవి. మా హస్బెండ్కి ఒకటి, నాకు ఒకటి, మా అమ్మాయి కూడా తినొచ్చు, ఎవరైనా తినొచ్చు.
సో ఇవన్నమాట, ఇవి తీసుకొచ్చాను. అండ్ ఇందులో ఏముందో వీటిని తినేసిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్, ఇవి కరిగిపోతాయి, ఓకేనా? సో ఇవైతే మనకి హైదరాబాద్ నుండి వచ్చాయండి. ధృవ కలెక్షన్స్ అండ్ బ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ అనమాట. వాళ్ళు రెండు కూడాను ఇక్కడ మీకు మెన్షన్ చేస్తాను చూడండి. సో చాలా క్వాలిటీ వైజ్ కానీ అలాగే శారీస్ కానీ చాలా బాగా నచ్చి నేనైతే ఇవి మూడు కూడా ఆర్డర్ చేసుకున్నాను అనమాట. అండ్ మీరు ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే వెళ్ళి చెక్అవుట్ చేయండి, ధృవ కలెక్షన్స్ అని ఉంటుంది. నిజంగా చాలా చాలా బాగున్నాయి. కొత్తగా స్టార్టప్ చేశారనమాట వాళ్ళు ఈ బిజినెస్ అన్నది. సో ఇట్లా స్టార్టింగ్ నుంచి అంటే కొత్తగా ఎవరైతే ఛానల్స్ కానీ అలాగే ఇట్లాంటి శారీస్ బిజినెస్ ఇట్లా వాళ్ళు ఓన్గా వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడాలి, ఏదో ఒకటి చేసని థాట్ తోటి వచ్చే వాళ్ళని మనం ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేయడం వల్ల పోయేదేం లేదు. మన వల్ల ఒకరు బాగున్నారంటే మనకి సంతోషమే కదండి. సో అలాగైతే నేను ఇంకా మీ ముందుకు తీసుకొచ్చాను అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా మీకు చూపిస్తాను. చూపించిన తర్వాత నేను వీటిని బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మీకు నేను కట్టుకొని కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఓపెన్ చేస్తాను చూడండి ఎలా ఉన్నాయో. నిజంగా క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. నేను అక్కడ ఇన్స్టాగ్రామ్లో పిక్స్ షేర్ చేసినప్పుడే అనుకున్నా చాలా బాగున్నాయని చెప్పేసి. నిజంగా అండి ఈ సమ్మర్కి చాలా బాగుంటాయి డైలీ యూజ్కి అయితే. ఎంత సాఫ్ట్గా ఉందంటే నిజంగా చాలా బాగున్నాయి. ఇది బేబీ పింక్ టైప్లో అట్లుందనమాట. చాలా చాలా బాగుంది. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక్కడంతా కూడా ఇలా వచ్చి బార్డర్ అయితే ఇలా మనకి ఎలిఫెంట్స్ తోటి అయితే వచ్చిందనమాట. అండ్ ఈ ఎడ్జెస్లో కూడా చూడండి ఒక మైసూర్ సిల్క్లో అట్లా ఇస్తూ ఉంటారు ఇలాంటి బార్డర్స్ అన్నీ కూడా. సో దగ్గరికి రా చూడండి, ఈ విధంగా అయితే మనకి ఇలా జరీతోటి వచ్చింది. అండ్ ఇదంతా కూడా ప్రింట్ అనమాట. చాలా చాలా బాగుంది. ఇది హ్యాండ్ ప్రింట్ కూడా కాదు, అంటే వాష్ చేస్తే పోదనమాట. ఇది మనం ఎలా తీసుకున్నామో అలానే ఉంటాయండి. సో ఇదన్నమాట శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ అయితే బ్లాక్ వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది మనకి. అండ్ నెక్స్ట్ ఇంకో శారీ చూపిస్తాను. ఇవన్నీ నేను మోస్ట్లీ డైలీ యూజ్కే కొనుక్కున్నానులేండి. ఎత్తిపెట్టే శారీస్ అయితే చాలా ఉన్నాయి మనకి డైలీ యూజ్కి వీడియోస్కి పనికొస్తాయని చెప్పి తీసుకున్నా. ఇది కూడా రెడ్ అండ్ మెరూన్ కాంబినేషన్ అనమాట. ఇదంతా కూడా ఈ విధంగా మనకి బార్డర్ టైప్లో వచ్చింది. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది చూడండి. ఇదిగోండి. సో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ సాఫ్ట్గా ఉంది చూడండి. సో ఇవన్నమాట. ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 550, 450 ఆ కాస్టే అండి. మీరు మళ్ళీ ఎక్కువ రేట్ అనుకుంటారేమో, ఏం లేదు. నిజంగానే తన దగ్గర చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ అనమాట. అందుకే నేను కొనుక్కున్నాను. అండ్ నేను ఎక్కువ మార్జిన్ కూడా పెట్టుకుని ఏమి అమ్మట్లేదండి, నిజంగా చెప్తున్నా. నేను కొంటూ ఉంటాను కదా శారీస్, మీలో చాలామంది అడుగుతూ ఉంటారు మీ saree selection చాలా బాగుంటుంది అక్క, ఎక్కడ కొంటారని. ఇలాంటివన్నీ కొనుక్కుంటూ ఉంటానన్నమాట. అంతే, తక్కువ కాస్ట్వే కొంటూ ఉంటాను.
550, 500, 450 ఆ కాస్టే అండి. ఇదైతే నిజంగా మీరు నమ్మరు, జస్ట్ 400 రూపీస్, 450 రూపీస్ అనమాట ఈ శారీ అయితే. నా దగ్గర ఇలాంటిది ఒక రెడ్ కలర్ శారీ ఉంది. నేను మా చిన్నమ్మాయి డ్యాన్స్ వేసాం కదా రఘుకుల తిలక రామ సాంగ్కి, ఆ శారీ ఎలా ఉంటుందో యాజ్ it is అదే శారీ అనమాట ఇది. అలాంటి క్లాత్లో మళ్ళీ తీసుకోవాలనుకున్నాను. ఆ శారీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లోనే కొనుక్కున్నా, మళ్ళీ అలాంటివి కొనలేదు. సో ఈ శారీ బ్లాక్ అండ్ వైట్ పిస్తా గ్రీన్ ఇట్లాంటి మిక్స్డ్ కాంబినేషన్లో బాగా నచ్చి ఇది ఒకటి సెలెక్ట్ చేసుకొని తీసుకున్నాను. ఇంకా పట్టు శారీస్, మంచి మంచి డిజైన్ శారీస్ వేరే ప్యాటర్న్స్లో కూడా ఉన్నాయి. ఖచ్చితంగా మీరు ఒకసారి ధృవ కలెక్షన్స్ అండ్ బ్లాగ్స్ అనే యూట్యూబ్ పేజ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ ఒకసారి చెక్అవుట్ చేయండి. నచ్చితే ప్లీజ్ వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఒకరికి మనం సహాయం చేస్తే పోయేది ఏం లేదు కదండి. సో కొత్తగా పెట్టిన వాళ్ళకు కూడా కొంచెం సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా అంటే మంచిగా సక్సెస్ అవుతారు కదా. సో అట్లా అనమాట. ఇలాంటి బిజినెస్ని కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్ ఇలాంటివన్నీ కూడా చేసుకొని మంచిగా అంటే వాళ్ళు అనుకున్నవి రీచ్ అవ్వడానికి బాగుంటుంది. ఓకేనా? సో సపోర్ట్ చేయండి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే మీరు కూడా నచ్చితే బై చేసేసుకోండి. ఓకేనా? సో ఇవన్నీ ఈ 3 శారీస్ అయితే నేను కొనుక్కున్నా. అండ్ ఇవి కట్టుకున్న తర్వాత మీకు చూపిస్తానులేండి, ఎలాగో మన వీడియోస్లో వస్తాయి కాబట్టి కట్టుకున్న తర్వాత. నేను కూడా ఎక్కువ రోజులేం పెట్టను, ఏదైనా కొంటే వెంటనే బ్లౌజులు కుట్టించుకోవడమో లేదా మ్యాచింగ్ ఉంటే వేసేసుకోవడమో అనమాట. సో తొందరలో వీటితో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.
సో ఇంకా చెకప్కి వెళ్ళున్నాం కదండి, బ్లడ్ అయితే ఇచ్చేసి వచ్చున్నాం కాబట్టి రిపోర్ట్స్ ఈరోజు వచ్చున్నాయి. దానికోసమని ఇంకా వెళ్ళామన్నమాట డాక్టర్ని కన్సల్ట్ అవ్వడానికి. సో వెళ్ళి ఇంకా అన్నీ చూసి కూడాను ఇంకా కొంచెం తగ్గాలి అంటే థైరాయిడ్ ఇంకా ఉంది, ఇంకా మీకు కొంచెం తగ్గాలని చెప్పేసి అన్ని రిపోర్ట్స్ చూసి ఇంకా ఈరోజు వచ్చిన రిపోర్ట్స్ కూడా చెక్ చేసేసి ఇంకా ట్యాబ్లెట్స్ అయితే మార్చిచ్చారు. ఇంతకుముందు 112 ఇచ్చున్నారు. సో మళ్ళీ నాకు అది సెట్ అవ్వలేదని చెప్పేసి 100 తీసుకొని వచ్చున్నాను. 100 వాడిన తర్వాత బాగానే ఉంది, ఏ ప్రాబ్లం లేదు. అండ్ నేను ఈ మధ్య వెయిట్ లాస్ కూడా నేను ఇంట్లో ఏదో చేస్తూ అవుతున్నాను. చాలామంది అడుగుతున్నారు, తొందరలో ఆ వీడియో కూడా మీకు షేర్ చేస్తాను. ఎందుకంటే నాకు రిజల్ట్ వచ్చిన తర్వాతే కదా మీకు షేర్ చేయాలి, అనవసరంగా ఏదో వ్యూస్ కోసమో డబ్బుల కోసమో చేసేయలేము. సో అందుకని రిజల్ట్ వచ్చాక మీతో షేర్ చేసుకుంటాను ఆ వీడియోకి సంబంధించి. ఇంకా మళ్ళీ 100 తీసుకుందామంటే డాక్టర్ అయితే లేదు 112 వాడండి మీకు ఇంకా కంట్రోల్కి రావాలన్నారు. సరే అని చెప్పి 112 ఇచ్చారనమాట. మళ్ళీ MCG 112 MCG అయితే ట్యాబ్లెట్స్ ఇచ్చారు. సో అవైతే తీసుకొని వచ్చాము. దాని గురించి అక్కడ ఏం డిస్కషన్ అంటే ఇంట్లో ఆల్రెడీ లాస్ట్ టైం ఇచ్చిన ట్యాబ్లెట్స్ అట్లనే ఉన్నాయండి. నేను మళ్ళీ 100 తీసుకొచ్చిన తర్వాత ఆ బాటిల్ ముట్టనే లేదనమాట. అనవసరంగా మళ్ళీ తీసుకొచ్చామే, అవే వాడుంటే బాగుండేదని డిస్కషన్ పెట్టుకున్నాం. ఎందుకంటే ప్రతి రూపాయి ఇంపార్టెంటే. సో అనవసరంగా ఎందుకులే ఇంత 200 300 వేస్ట్ కదా, ఉండేటివి వాడుంటే బాగుండేదని చెప్పేసి అట్లా మాట్లాడుతూ ఇంకా అయ్యింది అయిపోయింది, తెచ్చేసాము, మళ్ళీ ఇంకా రిటర్న్ ఎందుకులే అని చెప్పేసి వాడేద్దాంలే ఇవే అని చెప్పి అయితే పెట్టేసుకున్నాము. నాకేంటంటే ఈ 112 వాడేటప్పుడు బాడీ పెయిన్స్ ఎక్కువ ఇబ్బందిగా ఉండేదన్నమాట. నిద్ర సరిగా పట్టేది కాదు, బాడీ పెయిన్స్ ఎక్కువగా ఉన్నాయి. 100 వాడేటప్పుడు బాగుందన్నమాట. సో ఇంకా డాక్టర్ అయితే ఖచ్చితంగా 112 వాడాలన్నారు. ఇంక సరే చూద్దామని చెప్పేసి తీసుకొచ్చేసాము.
ఇదనమాట. ఇట్లయితే 3 మంత్స్కి ఒకసారి థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా టెస్టులు చేసుకోండి. అండ్ మంచిగా టాబ్లెట్స్ అవి వాడుతూ డైట్ చేయండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి.